ప్రపంచం నుంచి పోలియో మహమ్మారి సంపూర్ణంగా అంతమైపోయే వరకు మన ముందు ప్రమాదం ఇంకా ఉంది. అందుకు ప్రతిపాలు నేషనల్ పోలియో సండే ఇరవై ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు. వ్యాప్త పల్స్ పోలియో చుక్కల ఇరవై ఐదున ఉదయం ఎనిమిది గంటల నుండి సాయంత్రం.
పోలియో చుక్కల మందు ఆదివారం ఇరవై ఒకటో తేదీ ప్రతి ఒక్క ఆరోగ్య సెంటర్లో, అంటే P H C, U P H C, anganwadi centres, schools, hospitals అన్నిట్లో ఆ, బూతులు అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి తల్లిదండ్రులు కూడాను వారి యొక్క జీరో టు ఫైవ్, అంటే సున్నా నుంచి ఐదు సంవత్సరాల లోపల వయసు గల పిల్లలందరినీ మీరు ఆ బూత్ వద్దకు తీసుకుని వచ్చి పల్స్ పోలియో చుక్కలు వేయించవలసిందిగా కోరుకుంటున్నాను.
ఒక ముఖ్య విజ్ఞప్తి, రేపు అంటే డిసెంబర్ ఇరవై ఒకటో తేదీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మన అన్ని స్కూల్స్లో కానివ్వండి, అంగన్వాడీ సెంటర్స్ ప్రతి చోట కూడా పల్స్ పోలియో కార్యక్రమం, అంటే అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ కూడా రెండు చుక్కలు పల్స్ పోలియో డ్రాప్స్ వేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని రాబోయే మన పిల్లలకి ఎవ్వరికీ కూడా పోలియో వ్యాధితో బాధపడకుండా ఉండాలని మీ అందరినీ కూడా రిక్వెస్ట్ చేసుకుంటూ, దయచేసి తల్లిదండ్రులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీ పిల్లలందరికీ ఈ పోలియో చుక్కలు వేయించి వేయించుకోవాల్సిందిగా కూడా కోరుకుంటున్నాం. Thank you.
Circle వరకు ర్యాలీ జరిగింది పోలియో వల్ల. ప్రతి ఒక్క ప్రతి ఒ- ప్రతి ఒక్క డివిజన్లో కూడా సచివాలయం కావచ్చు, స్కూల్ కావచ్చు, అంగన్వాడీ కావచ్చు, మీకు ఎక్కడ ఇబ్బందిగా లేకుండా ఫ్రీ ఫ్రీగా ఎక్కడ మీకు దగ్గరగా ఉందో ఆడ పెట్టిస్తారు బూత్. అక్కడ మీ బిడ్డలను పోలియో రెండు డ్రాప్స్ వేసుకోవచ్చు. ఐదు సంవత్సరాలుగా లోపలగా ఉన్న పిల్లలకి అందరూ అందరూ పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని ప్రభుత్వము చేపట్టింది.
నా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ అవగాహన కల్పించి అప్పుడే పుట్టిన బిడ్డ నుండి ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ తప్పక పోలియో డ్రాప్స్ ఇప్పించి అంగవైకల్యం లేని సమాజ నిర్మాణానికి నా వంతు కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. జై హింద్.